Hi hello friends, welcome back to our channel. ఇక్కడ చూడండి, టమాటాలు అయితే కోస్తున్నాం మేము ప్రజెంట్కి. అప్పుడైతే మాకు రేట్లు అయితే అంతగా లేదు. బాక్స్ వచ్చేసి అరవై లేదా డెబ్బై, మహా అయితే ఒక్కొక్క రోజు అదృష్టం ఉంటే వన్ ఫిఫ్టీ దాకా వెళ్తుంది అంతే. ఎక్కువ మంది రైతులు ఒక హోప్స్తో వ్యవసాయం చేస్తారు, కానీ అన్నీ వచ్చేది లాస్లే కాబట్టి చాలామంది చేయరు కూడా. ఇప్పుడు మేము చూడండి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఒక చోటుకి చేస్తామంటే చూడండి అంత లాంగ్ నుంచి తీసుకొచ్చి ఒక చోటుకి చేర్చి మళ్ళీ దాన్ని సపరేట్గా చేసి ఒక్కొక్క సైజు మళ్ళీ మార్కెట్కి ఎక్కించాలి. మార్కెట్కి వెళ్తే వాళ్ళేమో అక్కడ కష్టపడరు, ఊరికేనే వాళ్ళకి కమిషన్లు కొడుతుంటారు. వీళ్ళు రైతులు ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేసి మార్కెట్కి తీసుకెళ్తే వాళ్ళు ఈజీగా కమిషన్లు కొట్టేస్తుంటారు. అదని కామన్ అయిపోయింది, ఎవరు దాన్ని అడిగే వాళ్ళు లేరు, ప్లస్ గవర్నమెంట్ కూడా అడగరు. చూడండి ఎక్కడి నుంచి మోయాలో, కోయడం ఒక పెద్ద పని అంటే దాన్ని మోయడం ఇంకా పెద్ద పని. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది పైన, కానీ దగ్గరికి వెళ్తే చాలా వరకు పోయింది. ఎందుకు దాన్ని అలా పోయిందంటే మనము మందు కొట్టలే. ఎందుకు ఆ మందు కొట్టడము, మళ్ళీ ఆ రేట్లు లేక దానికి సపరేట్గా ఖర్చు అవుతుందనేసి ఇంకా వేస్ట్గా అలా వదిలేసినాము. సో ఎంతో అంత వచ్చినంత వరకు లాభం అనేసి మేము ఇంకా అందరూ కష్టపడుతున్నాము. చూడ్డానికైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కానీ దగ్గరికి వెళ్తే మాత్రం ఇలా కనిపిస్తుంది. అది కొన్ని కొన్ని చోట్ల అలా అయిపోయి ఉంటుంది. సో మనం ఏం చేయలేం, దాన్ని అన్నీ సపరేట్ చేయాలి. ఇంకా దానికి సపరేట్గా పనులు ఉంటాయి, చాలా వరకు టైం తీసుకుంటుంది. ఇక్కడ చూడండి మా వాడు కింద కూర్చొని అతను పాపం వంగలేక లేవలేక ఏదో బాధపడుతుంటాడు. కానీ అతనికి ఉన్న కొన్ని ఇంటెన్షన్స్ కూడా అతను మాట్లాడతాడు, అది కూడా మీరు వినొచ్చు.
చూడండి, ఇలా రైతు ఇలా కష్టపడి మార్కెట్లో ఏమి రేట్ రేట్ లేకపోతే వస్తుంది. ఎంత కష్టపడి మేము కోస్తున్నామో కానీ రేట్లేమో లేదు. చూడండి, ఇది వేసి ఇదంతా కట్టి మేము ఎంత కష్టపడితే మార్కెట్లో నూట యాభై అట్లా పోతుంది రేట్ టమాటాలు. నూట యాభయో ఎప్పుడో ఒక రోజు అదృ అదృష్టం ఉంటే, లేకపోతే నలభయో యాభయో. మా కష్టాలు ఎవరు అర్థం చేసుకుంటారు? చూడండి, ఇంత కష్టపడి పోయాల్సి వస్తుంది. కొంచెమైనా కొంచెం రేట్లు కొంచెం ఎక్కువమని చెప్పండి. రైతులు చాలా కష్టపడుతున్నారు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి. మా బాధలు అర్థం చేసుకొని మార్కెట్ వాళ్ళకి రైతు రేటులు ఎక్కువమని చెప్పండి. రైతులు చాలా సంతోషిస్తారు.
మేము ఎంత కష్టపడతామో మీకు మీకు తెలియదు అసలు. ఫస్ట్ ఇక్కడంతా మడుకలు దున్నుతాం, రెండు రెండు సార్లు దున్నుతాము. తర్వాత మేము మొత్తం మడుకులు వేస్తాము. తర్వాత ఏం చేస్తామంటే చెట్లు ఎత్తుకొచ్చి నాటుతాము. నాటేసిన తర్వాత ఏం చేస్తామంటే అది ఫస్ట్ మందు కొడతాము. తర్వాత కింద వదులుతాం మందు. తర్వాత ఏం చేస్తామంటే ఇలా ఇది కట్టలు నాటుతాము. ఈ కట్టలు నాటితే దానికి చాలా పనులు ఉన్నాయి. ఇలా వైర్లు లాగాలి. ఇవన్నీ లాగేసిన తర్వాత ఇలాంటి ఒక్కొక్క చెట్టుకి ఇట్లా కట్టాలి. ఇట్లా కట్టిన తర్వాత ఈ చెట్టు బాగా స్ట్రాంగ్గా నిలబడుతుంది స్ట్రైట్గా. అప్పుడు మేము కోసే కోసేకి బాగుంటుంది.
చూసారా, అతను బాధ అయితే వాడు చెప్పుకున్నాడు. ఇక్కడ చూడండి, దాన్ని మోయడము ఇంకా చాలా పెద్ద పని అండి మాకు.
ఈ టకాలు అయిపో టమాటాలు అయిపోయింది. నెక్స్ట్ పూ చెట్లు చూపిస్తానండి. ఇలా ఈ సిరుగుళ్ళంతా దూరి ఎంత కష్ట సిగుళ్ళంతా దూరి ఎంత కష్టపడుతున్నాం. ప్రభుత్వం మాకు ఏమీ సహాయం చేయటం లేదు. చూడండి, మేము నాటిన పూ చెట్లు ఇది ఎన్ని రోజులు చేయాలో తెలుసా మీకు? ఫస్ట్ ఇలాగే మడుకు దున్నాలి, తర్వాత చెట్లు నాటాలి, తర్వాత ఈ పైపులు వదలాలి. వదిలిన తర్వాత చాలా ఆరేడు సంవత్సరాలు ఆరేడు మాసాలకు వస్తుంది ఇది. తర్వాత చూడండి, రైతు ఎంత కష్టపడి ఈ చెట్లంతా నాటితే ఇలా చెడిపోవడం, పువ్వు అంటే ఇట్లా నాశనం అవ్వడం అంతే జరుగుతుంది. అది కాకుండా మార్కెట్లో పూల రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. మేము అసలు ఈ మార్కెట్లో పువ్వుకి పూలకి రేట్లే లేదు. ఇట్లా ఉంటే రైతులు ఎలా బతుకుతారు చెప్పండి మీరే. చూడండి, ఇదంతా చె ఇదంతా నాశనం అయ్యింది. సహాయం చేయాలని ప్రతి రైతుకి మేము కోరుకుంటున్నాము. అలాగే మేము ఇంత మందు కొట్టి రైతు చాలా కష్టపడి లాభాలు వస్తుందని చూస్తే లాస్ట్కి రైతుకే అసలు రావటం లేదు. ఇలా అయితే ఎట్లా రైతు బతకగలడు? అది మార్కెట్లో చూస్తే ఈ పూలకి వాల్యూవే లేదు. ఈ పూలు చూస్తే అంతా చెడిపోయి అంత నాశనం అయ్యింది. రైతుకు రైతుకి చాలా కష్టమైపోతుంది ఇలా ఉంటే. దానివల్ల మీరందరూ ఏదో ఒక కొంచెమైనా సాయం చేస్తే మేము ఏదో ఒకటి బతుకోగలము. రైతుకు చాలా సహాయంగా ఉంటుంది. అలాగే మీరు మార్కెట్లో ఏమైనా కానీ ఏమైనా ఎక్కియగలిగితే ఎక్కియండి.
చూసారా ఫ్రెండ్స్, ఒక్కొక్కరు బాధ చాలా ఇంకా చాలా బాధపడుతుంటారు, కానీ చెప్పుకోలేరు. సో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మెయిన్గా కమెంట్ చేయండి.
ఇలా ఉంటే మేము వచ్చి బట్టలు బట్టలు చేయడమే మానేస్తాం అంతే.
Thank you for watching my videos.